ఎక్కువ ఆలోచన అవసరం లేదు. వచ్చే కొద్ది రోజుల్లోనే ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే అప్పుడే చూస్తా తడాకా. ఏ దొంగలైతే నన్ను వదిలిపెట్టిపోయిందో ఇప్పటిదాకా చూడలే నేను. ఇప్పుడు చూస్తా బరాబర్ బరాబర్ ఇప్పుడు చూస్తా నేను, వదిలిపెట్టా నేను. ఇప్పటిదాకా నా నోటి నుంచి మాట రాలే. ఎక్కువ ఆలోచన అవసరం లేదు. వచ్చే కొద్ది రోజుల్లోనే ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే అప్పుడే చూస్తా తడాకా. ఏ దొంగలైతే నన్ను వదిలిపెట్టిపోయిందో ఇప్పటిదాకా చూడలే నేను. ఇప్పుడు చూస్తా బరాబర్ బరాబర్ ఇప్పుడు చూస్తా నేను, వదిలిపెట్టా నేను. ఇప్పటిదాకా నా నోటి నుంచి మాట రాలే.